Hello అందరికీ నమస్తే, welcome back to my channel. ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని అయితే చూడండి. ఈ వీడియోలో వచ్చేసి ఎగ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ మీద కళాయి అయితే పెట్టుకొని నూనె అయితే వేసుకోవాలి. నూనె కాగాక పోపు దినుసులు అయితే వేసుకోవాలి. నేనైతే ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. నెక్స్ట్ నేను ముందుగా కోసి పెట్టుకున్న ఆనియన్స్, చిల్లీస్ అయితే వేసుకున్నాను. అవి వేసుకున్నాక అలా అయితే వేయించుకోవాలి వీడియో చూపిస్తూ వీడియోలో చూపిస్తున్నట్టుగా. నెక్స్ట్ అయితే చిటికెడు ఉప్పు అయితే వేసాను నేను. ఉప్పు కూడా వేసాక అలా అయితే వేయించుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చే అంతవరకు అయితే వేయించుకోవాలి. గోల్డెన్ కలర్లోకి వచ్చిన వచ్చాక మనం అయితే ముందుగా కట్ చేసుకున్న టొమాటోస్ అయితే వేసుకోవాలి. టొమాటోస్ కూడా వేసుకున్నాక వీడియోలో చూపిస్తున్నట్టుగా వేయించుకోవాలి. అలా వేయించుకున్నాక నీట్గా అయితే అలా మొత్తం కలిసేలా అయితే వేయించుకోవాలి. అలా గోల్డెన్ కలర్లోకి వచ్చేసాక నేనైతే గార్లిక్ పేస్ట్ వేసుకుంటున్నాను టేస్ట్ కోసం. అదైతే చాలా బాగుండిద్ది, టేస్ట్ కూడా బాగుండిద్ది, స్మెల్ వస్తుంది అనేసి. గార్లిక్ పేస్ట్ కూడా వేసాక మొత్తాన్ని చక్కగా అలా మొత్తం కలిసేలాగా అయితే మనం తిప్పుకోవాలన్నమాట. నెక్స్ట్ అయితే కారం అయితే వేసేసుకుంటున్నాను నేను. నాకు కావాల్సినంత కారం అయితే నేను వేసుకున్నాను. మీ ఇంట్లో తక్కువ తినే వాళ్ళు ఉంటే తక్కువ, ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఎక్కువ అయితే మీరైతే వేసుకోండి, అది మీ ఇష్టం కారం అయితే. అలా కారం కూడా వేసుకున్నాక మొత్తం కలిసేలా అయితే మనం తిప్పుకోవాలి. నెక్స్ట్ అయితే నేను ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. దాంట్లో యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అయితే కలిపి కలుపుతున్నాను గరిటెతో. అలా మిక్స్ చేసుకోవాలన్నమాట. నేనైతే అవైతే హోమ్ మేడ్ అనమాట. హోమ్ ఇంట్లోనే నేను అవి పట్టుకుంటాను. ఎవరికైనా ఆ వీడియో కావాలంటే మటుకి ఖచ్చితంగా కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే చింతపండు నైతే నేనైతే ముందుగా నానబెట్టుకున్నాను. చింతపండు నానబెట్టుకొని పులుసు అయితే తీసుకుని నేను మనం గ్రేవీ చేస్తున్నాం కాబట్టి దాంట్లో అయితే యాడ్ చేసుకున్నాను. సరిపడా వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ అయితే కొత్తిమీర కొంచెం లైట్గా వేసి మూత పెట్టేశాను. నెక్స్ట్ మూత తీయంగానే అలా ఉడికిద్ది అనమాట. అలా ఉడికాక మనం ముందుగానే ఉడకపెట్టుకున్న ఎగ్స్ అయితే తీసుకొని నేనైతే ఫోక్ స్పూన్తో అయితే ఘాట్లు అయితే పెట్టుకున్నాను. చాలామంది చాకుతో అయితే పెట్టుకుంటారు, నేనైతే అలా కాదు, ఫోక్ స్పూన్తో పెడితే దానివల్ల మనం ఆ గ్రేవీలో వేస్తాం కాబట్టి ఎగ్స్ని దాంట్లోకి మొత్తం కారం వేస్తాం కదా, అది మొత్తం పట్టిద్ది అనమాట. పులుసు కూడా దాని లోపలికి వెళ్ళి నీ తింటుంటే టేస్ట్ తగిలిద్ది. అయిపోయాకైతే కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి లాస్ట్లో పై పైన చుట్టూ యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇన్ని రోజులు వీడియోస్ ఎందుకు పెట్టలేదు అని చాలామందికి డౌట్ వచ్చి ఉండిద్ది. నేనైతే ప్రతిష్టకి వెళ్ళానని చెప్పా కదా, అందుకే పెట్టలా. ఈ వీడియో వచ్చేసి ఇంతే. Thank you for watching. Bye bye.